ఇక చివరిగా chittur. చిత్తూరులో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. ముందుగా బాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంపై అందరి దృష్టి ఉంది. కుప్పం మున్సిపాలిటీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలుచుకున్న వైసీపీ అసెంబ్లీపై కూడా ఫోకస్ పెట్టింది. గెలిపే లక్ష్యంగా చంద్రబాబుపై భరత్ ని బరిలోకి దింపింది వైసీపీ. బీసీ సామాజిక వర్గం భరత్ వైపు పోలరైజ్ అవుతుందన్న నమ్మకంతో ఆయనకు ఛాన్స్ ఇచ్చారు. భరత్ తరపున పెద్దిరెడ్డి అన్ని తానే నడిపిస్తున్నారు. ఇక ఇక్కడ వరుస విజయాలు సాధిస్తూ వస్తున్న చంద్రబాబు మరోసారి గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఆఖరి ఛాన్స్ ఆదరించండి అంటున్నారు. ఆయన కుటుంబంతో పాటు టీడీపీ ఎన్ఆర్ఐ అభిమానులు బాబు కోసం కష్టపడుతున్నారు. ఇక్కడ బాబు విజయం ఖాయమే అయినా మెజార్టీ మాత్రం బాగా తగ్గనుంది. ఇక మరో కీలక సెగ్మెంట్ పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలుపు లాంఛనమే అని స్పష్టమవుతోంది. ఇక్కడ టీడీపీ చల్లాబాబును బరిలోకి దింపింది. చల్లాబాబుకున్న క్లీన్ ఇమేజ్ కలిసి వస్తుందని టీడీపీ నమ్ముతోంది. వీరిద్దరూ కాకుండా భారత చైతన్య యువజన పార్టీ తరపున బరిలో ఉన్న రామచంద్ర యాదవ్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. అయితే ఎందరు పోటీలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే పుంగనూరు. ఆయన మెజార్టీ తగ్గించడమే విపక్షాలకు టాస్క్. వైసీపీ పెద్దిరెడ్డి బలంగా ఉండటం, అభివృద్ధి కూడా జరగడంతో పెద్దిరెడ్డికి తిరుగులేని పరిస్థితి కనిపిస్తోంది. నగరిలో రోజా తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. ఇక టీడీపీ నుంచి మాజీ మంత్రి గాలి ముద్దుకృష్ణమనాయుడు తనయుడు గాలి భానుప్రకాష్ పోటీలో ఉన్నారు. పార్టీలో వ్యతిరేకంగా మొదలైన గ్రూపులు రోజాకి ఇబ్బందిగా మారాయి. అదే సమయంలో సొంత సోదరుడు సహకారం లేకపోవడం టీడీపీ అభ్యర్థికి ఇబ్బందికరంగా మారింది. ఇలా ఇద్దరు బలహీనతలతో ఇక తంబళ్లపల్లెలో టీడీపీ అభ్యర్థి జయచంద్రారెడ్డితో వైసీపీ నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి పోటీ పడుతున్నారు. తమ్ముడి గెలుపు రామచంద్రారెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో ఇక్కడ గట్టి పోటీ ఉన్నా టీడీపీ బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పీలేరులో టీడీపీ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డితో వైసీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి పోటీ పడుతున్నారు. వరుసగా 2 సార్లు ఓడిన సానుభూతి, కూటమి బలం తనకు కలిసి వస్తాయని టీడీపీ అభ్యర్థి భావిస్తున్నారు. అలాగే జగన్ సంక్షేమం, రామచంద్రారెడ్డి అండతో గట్టెక్కుతానని వైసీపీ అభ్యర్థి భావిస్తున్నారు. ఇక్కడ హోరాహోరీ పోరు జరిగే ఛాన్స్ కనిపిస్తోంది. స్వల్ప తేడాతో టీడీపీ గట్టెక్కవచ్చు. మదనపల్లిలో వైసీపీ నుంచి నిసార్ అహ్మద్, టీడీపీ నుంచి షాజహాన్ బాషా రంగుల్లో ఉన్నారు. హోరాహోరీగా జరిగే పోర్లు ఇక్కడ వైసీపీకి ఉన్న పట్టు, అభ్యర్థి బలం వల్ల ఆ పార్టీకి మరో విజయాన్ని అందించే ఛాన్స్ ఉంది. చంద్రగిరిలో వైసీపీ తరపున చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, టీడీపీ నుంచి పులివర్తి నాని పోటీ పడుతున్నారు. నాని కష్టపడుతున్న చెవిరెడ్డికి ఉన్న బలం, స్థానికంగా జరిగిన అభివృద్ధి మోహిత్ రెడ్డికి కలిసి రావచ్చు. ఇక్కడ వైసీపీ గెలుపు దాదాపు లాంఛనమే. తిరుపతిలో వైసీపీ అభ్యర్థిగా భూమన అభినయ్ రెడ్డి, జనసేన తరపున ఆరణి శ్రీనివాసులు బరిలో ఉన్నారు. కాపు ఓటర్ల ప్రభావం, టీడీపీ మద్దతు కలిసి వస్తుందని జనసేన అభ్యర్థి భావిస్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో వైసీపీ బలం, టీటీడీ ఉద్యోగుల మద్దతు, చేసిన అభివృద్ధిపై భూమన ధీమేగా ఉన్నారు. దీంతో ఇక్కడ బలంగా ఉన్న వైసీపీకి మరో ఛాన్స్ దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రీకాళహస్తిలో టీడీపీ నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రంగంలో ఉన్నారు. బొజ్జల వారసత్వం, టీడీపీ బలంపై సుధీర్ రెడ్డి నమ్మకంగా ఉన్నారు. ఇక 5 ఏళ్లుగా చేసిన అభివృద్ధి, ప్రభుత్వ సంక్షేమం గట్టెక్కేస్తాయని వైసీపీ అభ్యర్థి భావిస్తున్నారు. ఇక్కడ గట్టి పోటీ ఉండే ఛాన్స్ ఉన్నా స్వల్ప మెజార్టీతో వైసీపీ బయటపడొచ్చు. సత్యవేడు నుంచి వైసీపీ అభ్యర్థిగా నూకతోటి రాజేష్, టీడీపీ నుంచి కోనేటి ఆదిమూలం రంగంలో ఉన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఆదిమూలం వైసీపీ టికెట్ దక్కకపోవడంతో టీడీపీకి వెళ్లారు. అయితే ఇక్కడ వైసీపీ మొదటి నుంచి బలంగా ఉంది. వైసీపీకే ఇక్కడ విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గంగాధర నెల్లూరులో టీడీపీ నుంచి డాక్టర్ విఎం థామస్, వైసీపీ నుంచి కలత్తూరు కృపాలక్ష్మి రంగంలో నిలిచారు. ఇక్కడ మొదటి నుంచి వైసీపీ బలంగా ఉంది. ఈసారి ఆ పార్టీయే గెలిచే ఛాన్స్ ఉంది. చిత్తూరులో టీడీపీ అభ్యర్థిగా గురజాల జగన్మోహన్, వైసీపీ నుంచి విజయానంద్ రెడ్డి రంగంలో ఉన్నారు. ఇక్కడ టీడీపీ నేతలంతా కలిసి రావడం ఆ పార్టీ అభ్యర్థికి ప్లస్ అవుతుంది. ఇక్కడ టఫ్ ఫైట్ కనబడుతున్న వైసీపీయే గెలిచే అవకాశం ఉంది. పూతలపట్టులో వైసీపీ నుంచి మూలిరేవుల సునీల్ కుమార్, టీడీపీ నుంచి కలికిరి మురళీమోహన్ రంగంలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ బలంగా ఉంది. ఆ పార్టీ మరోసారి గెలిచే ఛాన్స్ ఉంది. పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఎం అమర్నాథ్ రెడ్డి, వైసీపీ నుంచి వెంకట్ గౌడ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా హోరాహోరీ పోరు జరగనుంది. అయితే వైసీపీయే గెలుస్తుందని మా సర్వే ఫలితం. మొత్తం మీద చిత్తూరు జిల్లాలో 8 వైసీపీ, 3 టీడీపీ గెలుస్తాయి. మిగతా మూడింట్లో ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి.